మనం ఏదైనా నేర్చుకోవడం అంటే ఏంటి? చాలామందికి గుర్తొచ్చేది ఒక పుస్తకం ముందు ఒంటరిగా కూర్చోవడం, గంటల తరబడి చదవడం కదా. కాని నేర్చుకోవడం నిజంగా అంత ఏకాంతంగా జరిగే పనేనా? ఈరోజు మనం ఈ ఆలోచననే కొంచెం లోతుగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. సైకిల్ తొక్కడం దగ్గర్నుంచి ఓ కొత్త భాష నేర్చుకోవడం వరకు మనం కొత్త విషయాలను ఎలా నేర్చుకుంటాం? అదంతా కేవలం మన ఒక్కరి ప్రయత్నమేనా? లేకపోతే దాని వెనుక మనకు తెలియనిది ఇంకేమైనా ఉందా? సరిగ్గా ఈ ప్రశ్నకే ప్రముఖ రష్యన్ మనస్తత్వవేత్త Lev Vygotsky ఒక అద్భుతమైన ఆలోచనతో ముందుకొచ్చారు. ఆయనేమన్నారంటే, మనం జ్ఞానాన్ని ఒంటరిగా సంపాదించం, అదే మన చుట్టూ ఉన్న సమాజం, మన సంస్కృతి నుంచే పుడుతుంది. సింపుల్గా చెప్పాలంటే మనం ఇతరులతో మాట్లాడ్డం ద్వారానే అసలు సిసలైన జ్ఞానాన్ని పొందుతాం. సరే, Vygotsky సిద్ధాంతంలోకి వెళ్దాం. ఆయన చెప్పిన మొదటి కీలకమైన కాన్సెప్ట్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓ పిల్లాణ్ణి ఊహించుకోండి. ఒక సుడోకు పజల్ సాల్వ్ చేయడానికి తెగ కష్టపడుతున్నాడు. అందులో కొన్ని ఈజీగా ఉన్నవి చేసేస్తున్నాడు. కాని కొన్ని కష్టమైన చోట్లకొచ్చేసరికి అక్కడే ఆగిపోయాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. Vygotsky దీన్నే ZoneOfProximalDevelopment లేదా ZPD అని అన్నారు. సింపుల్గా చెప్పాలంటే ఇది లెర్నింగ్కి పర్ఫెక్ట్ స్పాట్ అన్నమాట. అంటే ఒక వ్యక్తికి ఇప్పటికీ ఏం తెలుసు, ఇంకాస్త సహాయం అందిస్తే ఏం నేర్చుకోగలడు అనేదానికి మధ్యలో ఉన్న గ్యాప్. ఈ ZPని మనం ఓ మూడు సర్కిల్స్లా ఊహించుకుందాం. అందులో మొదటిది అంటే లోపల ఉండే సర్కిల్. ఆ పిల్లాడు ఎవ్వరి హెల్ప్ లేకుండా తనంతట తానుగా ఆ సుడోకు పజిల్ ఎంతవరకు సాల్వ్ చేయగలడో అది. ఇదే అతని ప్రస్తుత స్కిల్ లెవెల్. ఇక రెండోది మధ్యలో ఉండే సర్కిల్. అసలైన మ్యాజిక్ అంతా ఇక్కడే జరుగుతుంది. ఇదే ఆ ZPD. అంటే సరైన గైడెన్స్ ఇస్తే ఆ పిల్లాడు తన ఒక్కడే చేయలేని దాన్ని కూడా ఇక్కడ సాధించగలడు. నిజమైన ఎదుగుదల జరిగేదిక్కడే. ఇక ఫైనల్గా మూడో సర్కిల్ అంటే బయట ఉండేది. కొన్ని పనులుంటాయి కదా, అవి ప్రస్తుతానికి ఆ వ్యక్తికి చాలా కష్టం. ఎంత హెల్ప్ చేసినా వాటిని పూర్తి చెయ్యలేరు. ఎందుకంటే అవి ఇంకా వాళ్ల ZPDకి బయట ఉన్నాయన్నమాట. మరి సుడోకు పజిల్తో అంతలా ఇబ్బంది పడుతున్న ఆ పిల్లాడికి సొల్యూషనేంటి? ఇక్కడే కథలోకి ఒక గైడ్ ఎంట్రీ ఇస్తారు. Vygotsky ఈ గైడ్ని మోర్ నాలెడ్జబుల్ అదర్ లేదా సింపుల్గా MKO అన్నారు. అంటే మనకన్నా ఎక్కువ తెలిసినవాళ్లు. అయితే ఇది ఎప్పుడూ ఒక మనిషే అవాల్సిన పని లేదు. చూసారా, MKO అంటే కేవలం ఓ టీచర్ మాత్రమే కాదు. ఆ సుడోకు పజిల్ పరిష్కరించేందుకు సాయపడే వాళ్ల నాన్న కావచ్చు, లేదా ఓ ఫ్రెండ్ కావచ్చు. కొన్నిసార్లు ఇంటర్నెట్లో ఒక వీడియో కూడా MKOనే. మనకన్నా ఎక్కువ తెలిసిన ఏదైనా సరే MKO కిందకే వస్తుంది. సరే, ఈ MKO ఇచ్చే హెల్ప్కి Vygotsky ఒక మంచి పేరు పెట్టారు. అదే Scaffolding. మన తెలుగులో చెప్పాలంటే నిర్మాణానికి వాడే పరంజలాంటిది. అంటే నేర్చుకునే ప్రాసెస్లో ఇచ్చే ఒక టెంపరరీ సపోర్ట్ అన్నమాట.
ఈ పరంజ పోలికే దీన్ని అద్భుతంగా వివరిస్తుంది. చూడండి, ఒక పెద్ద బిల్డింగ్ కట్టేటప్పుడు కూలీలు నిలబడటానికి ఇనప రాడ్లతో ఒక స్ట్రక్చర్ కడతారు కదా. గోడలు కట్టడం అయిపోగానే దాన్ని తీసేస్తారు. Scaffolding కూడా అచ్చమంతే.
అసలు ఈ Scaffolding ప్రాసెసు ఎలా వర్కవుతుందో చూద్దాం. ఫస్ట్ ఎంకేఓ కొన్ని సూచనలు, టిప్స్ ఇస్తుంది. తర్వాత లెర్నర్ ఆ సపోర్ట్తో ప్రాక్టీస్ చేస్తాడు. నెమ్మదిగా ఆ వ్యక్తికి స్కిల్ మీద గ్రిప్ వస్తున్న కొద్దీ ఎంకేఓ తన సపోర్ట్ని తగ్గిస్తూ వస్తుంది. ఫైనల్గా ఏమవుతుంది? ఆ లెర్నర్ ఎవ్వరి హెల్ప్ లేకుండానే ఆ పనిని సొంతంగా పూర్తి చేయగలుగుతాడు.
సరే, ఇప్పటిదాకా ZPD, MKO గురించి చూసాం. ఇప్పుడు Vygotsky థియరీలో మరో చాలా ముఖ్యమైన పాయింట్కొద్దాం. అదే భాష. మన ఆలోచనలని భాష ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం.
Vygotsky ప్రకారం భాష కేవలం మాట్లాడ్డానికి మాత్రమే కాదు, అది మన ఆలోచనలను నిర్మించుకోవడానికి ఉపయోగించే ఒక పవర్ఫుల్ టూల్. అంటే భాష, ఆలోచన ఈ రెండూ విడదీయలేనివి. మనం ఇతరులతో మాట్లాడడం ద్వారా మన ఆలోచనలకి పదును పెడతాం. అవే తర్వాత మనలో మనమే మాట్లాడుకునే అంతర్గత సంభాషణగా మారతాయి.
ఈ జర్నీని Vygotsky మూడు స్టేజెస్లో వివరించారు. మొదటిది సోషల్ స్పీచ్. అంటే పిల్లలు ఇతరులతో కమ్యూనికేట్ చేయడానికి భాషను వాడతారు. ఆ తరువాత స్టేజ్ ప్రైవేట్ స్పీచ్. పిల్లలు వాళ్లకు వాళ్లే గట్టిగా మాట్లాడుకోవడం మనం గమనిస్తాం కదా, అదే ఇది. ఫైనల్గా ఇన్నర్ స్పీచ్. ఈ గట్టిగా మాట్లాడుకోవడం నెమ్మదిగా సైలెంట్ అయిపోయి మనసులో ఆలోచనగా మారిపోతుంది.
చాలామందికి పిల్లలు అలా తమలో తామే మాట్లాడుకోవడం చూస్తే ఇదేంటి ఇలా చేస్తున్నారు అనుకుంటారు. కాని Vygotsky ఏమంటారంటే, ఇది చాలా చాలా ముఖ్యమైన స్టేజ్ అంట. వాళ్ల మైండ్ తనను తాను ఎలా కంట్రోల్ చేసుకోవాలో, ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో నేర్చుకుంటున్న దానికి ఇదొక సంకేతం.
ఓకే, ఇప్పటిదాకా మనం చూసిన ZPD, MKO, భాష, ఈ కాన్సెప్ట్స్ అన్నీ చివరికి ఒకే ఒక్క గోల్కి దారితీస్తాయి. అదే భావనలను అంటే కాన్సెప్ట్స్ని నిర్మించుకోవడం. నిజంగా నేర్చుకోవడం అంటే ఏంటి? కొన్ని ఫ్యాక్ట్స్ బట్టి పట్టడమా? కాదు. అసలైన లెర్నింగ్ అంటే మన దగ్గరున్న ఐడియాలను ఒక పద్ధతిలో పెట్టుకోవడం, వాటి మధ్య కనెక్షన్లు కనుక్కోవడం. దాన్నే కాన్సెప్ట్ ఫార్మేషన్ అంటాం.
అసలు మనం కాన్సెప్ట్స్ని ఎలా ఫామ్ చేసుకుంటాం? ఇది చాలా యాక్టివ్గా జరిగే ప్రాసెస్. ముందుగా మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించి ఇన్ఫర్మేషన్ సేకరిస్తాం. తరువాత ఆ కొత్త సమాచారాన్ని మనకు ఆల్రెడీ తెలిసిన విషయాలతో పోల్చి చూస్తాం. వాటి మధ్య ఏమైనా కామన్గా ఉన్నాయా, తేడాలున్నాయా అని గుర్తిస్తాం. చివరగా వాటన్నిటినీ కలిపి ఒక క్లియర్ కాన్సెప్ట్గా మనం మైండ్లో ఫ్రేమ్ చేసుకుంటాం.
సో ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. మనం ట్రెడిషనల్గా లెర్నింగ్ని ఒక ఇండివిజువల్ అచీవ్మెంట్గా చూస్తాం. కానీ VygotskyTheory ప్రకారం అదొక సోషల్ యాక్టివిటీ. దాని ముందుకు నడిపేది ఒక ఎంకేఓ నుంచి వచ్చే గైడెన్స్ అయితే, దానికి వాడే మెయిన్ టూల్ భాష, సంభాషణ. సో ఈ మొత్తం విశ్లేషణలో మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఇదే. మన ఆలోచనలు, మన మైండ్స్ ఒంటరిగా తయారవ్వవు. అవి మన చుట్టూ ఉన్నవాళ్లతో కలిసి సహ నిర్మితమైనవి. మనం ఇతరుల నుండి నేర్చుకోవడం కాదు, ఇతరులతో కలిసి నేర్చుకుంటాం. ఇదే అసలు విషయం. ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి. మీరు బాగా నేర్చుకున్న ఒక ముఖ్యమైన స్కిల్ గుర్తు తెచ్చుకోండి. అది ఏదైనా కావచ్చు, వంట చేయడం, డ్రైవింగ్ లేదా మీ జాబ్లో ఏదైనా కావచ్చు. ఆ జర్నీలో మీకు హెల్ప్ చేసిన, గైడ్ చేసిన ఆ ఎంకేఓ ఎవరు? బహుశా ఈ ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడే నేర్చుకోవడమనేది నిజంగా ఒంటరి ప్రయాణం కాదు, అదొక సామాజిక ప్రయాణం అని మనకు పూర్తిగా అర్థమవుతుంది.